నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ప్రెజర్ కుక్కర్లో గుత్తి వంకాయ. ఈ ప్రెజర్ కుక్కర్లో ఇలా గుత్తి వంకాయ ఎంతో సులభంగా, ఎంతో తొందరగా, ఎంతో రుచిగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను గైస్. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. అలాగే ఈ రెసిపీని అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తెలపండి గైస్. చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పు వేసి, అదే శనగకాయ పప్పులు వేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేపుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు లవంగాలు, అలాగే చిన్నది దాల్చిన చెక్క ముక్క వేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. అలాగే ఒక నాలుగంటే నాలుగే నాలుగు జీడిపప్పు వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత దీంట్లోకి ఇలా ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇంకా లాస్ట్లో ఒక టేబుల్ స్పూను నువ్వులు, అలాగే ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి. నేనైతే తురుముకొని వేసుకుంటున్నాను. ఇంత దగ్గర పొడి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకునే పాటైతే జీడిపప్పు వేసుకున్నప్పుడు వేసుకోండి. అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు. మీకు ఎండుమిరపకాయలు వద్దనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, ఇప్పుడు కాదు, మిక్సీకి వేసుకునేటప్పుడు. నేను ఎండుమిరపకాయలు వేసాను. ఎండుమిరపకాయలు వేస్తూనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేపుకుంటున్నాను గైస్. అదే వేడికి, ఈ ప్యాన్ వేడికి అవి వేగేస్తాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని వేపుకున్నాను. ఇలా నేను ముళ్ళ వంకాయలు తీసుకున్నాను గైస్. మా సైడు నల్ల వంకాయలు దొరకవు, ఎప్పుడో ఒకసారి దొరికేది. నాకు ఇంకా తెల్ల వంకాయలు దొరికితే ఇవి తీసుకున్నాను. ఇవి ముళ్ళ వంకాయలు. ఇవి మామూలుగా తెల్ల వంకాయల కంటే కూడా ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, అందుకని ఇవి తీసుకున్నాను. దీనిలను ఈ వంకాయలకన్నిటికీ వెనక భాగంలో నాలుగు భాగాలుగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనము స్టఫ్ చేసుకోవడానికి ఇట్లా అన్నిటికీ అట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ ఉప్పు నీళ్ళలోకి వేసుకోవాలి.
ఇంకా మనము వేపుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత దీంట్లోకి ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి వేపుకున్న దినుసులన్నీ వేసుకొని కొంచెం పసుపు, మీరు ఎండుమిరపకాయలు వేసుకోకుండా అంటే ఈ స్టేజ్లో రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి ఒక టీ స్పూను. ఇప్పుడు కొంచెం పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొన్ని నీళ్లు వేసుకొని కూడా మిక్సీకి వేసుకోవచ్చు. ఇలా మిక్సీకి వీలైనంత మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయలకు స్టఫ్ చేసుకోవాలి. ఈ వంకాయలుకు ఘాట్లు పెట్టుకునేటప్పుడు చూసుకోండి గైస్, పుచ్చులందుంటే పడేసేయండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత వన్ టీ స్పూను ఆవాలు, వన్ టీ స్పూను జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా చీరుకున్నవి వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనము స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలని, అదే స్టఫ్ చేసుకున్న వంకాయలన్నిటిని వేసుకోవాలి. చూడండి గైస్, ఇట్లా స్టఫ్ చేసుకోవాలి మొత్తం అన్నిటినీ, మసాలానంతా ఇలా అన్నిటినీ వేసేసుకొని ఓ రెండు నిమిషాలు వేపుకోవాలి. ఈ వంకాయలన్నిటినీ వేపుకోవాలి. ఇలా వీటన్నిటిని రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత దీంట్లోకి మిగిలిపోయిన మసాలా ముద్దనంతా వేసేసుకొని మళ్ళీ వేపుకోవాలి. ఇలా ఒక నిమిషం వేపుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు లీటర్ నీళ్లు పోసుకోవాలి గైస్. ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇలా పావు లీటర్ నీళ్లు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు గుజ్జు వేసుకోవాలి. నేను కొంచెం అంటే కొంచెమే వేసాను. మీకు చింతపండు గుజ్జు నచ్చని వాళ్ళు ఉంటే వాళ్ళు వేసుకోకుండా పర్లేదు. అలాగే తీపి తినే వాళ్ళు ఉంటే ఒక చిన్న బెల్లం ముక్క వేయండి గైస్, ఇంకా చాలా బాగుంటుంది దీని టేస్ట్. నేనైతే వేయడం లేదు. ఇలా చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. చూడండి గైస్, ఇట్లా.
మరీ నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి గ్రేవీ అంతా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకే ఒక విజిల్ రానిచ్చుకోవాలి. అంతే గైస్, మనకు ఇంకా మన గుత్తి వంకాయ రెడీ గైస్. ఇలా కుక్కర్లో ఎంతో ఈజీగా ఎంతో సులభంగా చేసుకోవచ్చు. మీరు పొద్దున్న చేసుకోవాలనుకుంటే నైటే దినుసులన్నీ మసాలా దినుసులన్నీ వేపుకోండి, పొడి చేసుకొని పెట్టుకుంటే మనకు ఇంకా తొందరగా అయిపోతుంది. చూడండి గైస్, వంకాయల్ని స్పూన్ అంటే ఎంత బాగా మెత్తగా ఒక విజిల్కే చాలా బాగా ఉడికేసాయి. చూడండి గైస్, మన గ్రేవీ కూడా మనకి పలచగా లేదు, అలాగని గట్టిగా లేదు. అలాగే నేను పైనుంచి కొంచెం కసూరి మేతి చల్లుకుంటున్నాను. మీకు కసూరి మేతి కావాలంటే అదైనా ఏదైనా చల్లుకోండి, లేదంటే కొత్తిమీర అయినా చల్లుకోండి పైనుంచి, మీ ఇష్టము. ఇలా కసూరి మేతి వేసి కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ గైస్. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. కానీ దీన్ని చూస్తుంటే మాత్రం ఉత్తదే తిని ముద్ద అవుతుంది గైస్. అంతలా నాకు నోరు ఊరిపోతుంది. మీకు కూడా ఎంతమందికి నోరు ఊరుతుందో కామెంట్లో తెలపండి గైస్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.